హాయ్ ఫ్రెండ్స్, కుట్టి నన్ను కావాలని ఇరికించింది అని మళ్ళీ ఇందుతో అంటూ ఉంటుంది. ముందు అక్కడ ఏం జరిగిందో పూర్తిగా చెప్పవే అని ఇందు అడుగుతుంది. ఏంటి చెప్పేది, అన్నీ నేను చూసుకుంటాను అన్నావు, ఏం చూసుకున్నావు? అది డైరెక్ట్గా నీకు పంపించిన అడ్రస్ని నీ ఫోన్లో నుంచి చూసి డెలివరీ బాయ్లా వచ్చి నన్ను తీసుకుని వచ్చింది. నేను రాను అంటే నేను జీవన కాదు అని అందరికీ చెప్పేస్తాను అంది. టెస్ట్లకు వెళ్ళినప్పుడు నర్సు ఒక ట్యాబ్లెట్ ఇచ్చింది అని నాకు ఇచ్చింది, వేసుకున్నాను. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు పెద్దమ్మ. అంటే ఆ టెస్ట్లు నీకే జరిగాయా అని ఇందు అడుగుతుంది. నర్సుకి డాక్టర్కి నేను తెలుసు కాబట్టి నాకే జరిగి ఉంటాయి, నాకు కాక ఇంకెవరికి చేస్తారు అని మళ్ళీ అంటుంది. టెస్ట్లు నీకే జరిగాయి అంటే నువ్వే జీవనవి కాదు అని తెలిసిపోతుంది కదా అని ఇందు అంటుంది. నేను కుట్టిని అదే అడిగాను, నీకేం పర్వాలేదు నేను ఉన్నాను అని ధైర్యం చెప్పింది అని మళ్ళీ చెప్తుంది. నువ్వు దాని మాటలు ఎలా నమ్ముతావే అని ఇందు అంటుంది. నేను అసలే భయంతో ఉన్నాను, నువ్వే ఏదో ఒకటి చెయ్యి పెద్దమ్మ, రిపోర్ట్స్ వచ్చేలోగా నేనే పేషెంట్ని అయ్యేటట్టు ఉన్నాను అని మళ్ళీ అంటుంది. అందరూ భోజనాలు చేస్తూ ఉంటారు. డాక్టర్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. మళ్ళీ ఇందు భయపడుతూ ఉంటారు. సూర్యని అడుగుతారు డాక్టర్ ఏం చెప్పాడు అని. రిపోర్ట్స్లో అన్నీ సరిగ్గా వచ్చాయని చెప్పాడు. రేపే ఆపరేషన్ చేస్తారు అని సూర్య చెప్తాడు. ఆనంది కూడా అప్పుడే వచ్చి రిపోర్ట్స్ వచ్చాయా అని కనుక్కుంటుంది. ఆనందంతో శివయ్య దగ్గరకు వెళ్ళి, రేపు ఆపరేషన్, ఈ రోజులా కాదు, అమ్మ డాక్టర్ అందరూ ఉంటారు, రేపు ఎలా చెయ్యాలో ఏమో, నీదే భారం అయ్యా అని శివయ్యను వేడుకుంటుంది. మళ్ళీ ఎలా అని ఆశ్చర్యపోతుంది. ఇందు వంశీ అనుకుంటారు ఆనందిని టెస్ట్లకు వెళ్ళింది అని. పంతులు గారిని పిలిపించి ఆపరేషన్కి ఏ టైంలో జరిగితే మంచిది అని అడుగుతుంది హైమావతి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.